ఇటు నుంచి రా.
అయిందా మమ్మీ?
అక్కడ ఉంది పెట్టాను చూసావా దీపం
మనం నాగుల చవితికి సంబంధించినటువంటి పూజా క్రతువు కార్యక్రమాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుతున్నటువంటి ఇవి మనం చూస్తూ ఉన్నాం. నేను డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం రాసే ప్రయత్నం చేస్తాను. సో పుట్టక పాలు పోయటం, కోరిన కోరికలు నెరవేర్చమని చెప్పి ముఖ్యంగా పురాతన యుగం నుంచి, ఆదిమ యుగం నుంచి ఆధునిక యుగం దాకా మనం ఈ క్రతువులు నిర్వర్తిస్తూ ఉన్నాం. ఇవాళ రేపు సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెంది మన ఆచార వ్యవహారాలంతా పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, పట్టించుకునే వాళ్ళు ఉన్నారులే. కానీ ఏదైనా ఈ 200 సంవత్సరాలు, 500 సంవత్సరాల కంటే ముందు నుంచి కూడా వేలాది సంవత్సరాలు, లక్షలాది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు, క్రతువులు ఉన్నాయి. మనం ఆ వైపు అడుగులు వేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో పుట్టక పాలు పోస్తున్నారంటారు కదా, అదే ఇది. ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. ప్యాకెట్ పాలు అనేక పూజా క్రతువులతోని మన భారతీయ సమాజంలోనే అన్నింటినీ పూజించుకొని ప్రకృతికి ఆరాధించేటువంటి తత్వం మనలో ఉన్నది. ఆ వైపుగా మన పండగల్లో, మన క్రతువుల్లో, మన ఆచార వ్యవహారాల్లో ఉన్నది. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. సో హెరిటేజ్ అండ్ కల్చర్ అంటారు. భారతీయ సమాజంలోనే మనకి జనరల్గానే ప్రకృతికి సంబంధించినటువంటి మన జీవన విధానంలో మెర్జైనటువంటి జీవరాశులతోనే మమేకమై మనం మన జీవితాన్ని గడుపుతూ వచ్చాం. గత 200 ఏళ్ళుగా, గత 500 ఏళ్ళుగా కొంత సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా సో ప్రకృతి మీద డిపెండ్ అయ్యి పోషణ చేస్తూ బతుకుతూ వచ్చినటువంటి మానవుడు ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశిని పూజిస్తూ తన పని తను చేసుకుంటూ వెళ్ళాడు. మనకి మనం గ్రామాల్లో చూసినప్పుడు, పట్టణాల్లో చూసినప్పుడు మనకి ఊరికి బొడ్రాయి ఉంటుంది. అదేవిధంగా ఊరు ముందు అమ్మవారు కావిలి కాస్తున్నట్టుగా ముత్యాలమ్మ, పోలేరమ్మ, మైసమ్మ అమ్మ ఊరికి కావిలి కాస్తున్నట్టుగా ఉంది. సరే, ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ లేని టైంలో కొన్ని ఒక 500, 1000 సంవత్సరాలకు ముందు, అంటే భూమి పుట్టినప్పటి దగ్గర నుంచి ఎప్పటిదాకా మనం ప్రకృతిని, ప్రకృతిలో ఉన్న జీవరాశిని సాహవాసం చేస్తూ జీవించాము. సో ఇవాళ రేపు పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, పట్టించుకునే వాళ్ళు ఏదున్నా కూడా. సో ఆధునిక యుగంలో మనం ఏదో విర్రవీగినా కూడా ఆ ఆధునిక యుగం అనేది మానవుడు అనేక వందల వేల లక్షల సంవత్సరాల తర్వాత ఇక్కడ దాకా వచ్చిన అనేది. అంటే మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఆచార వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో, ఎథిక్స్తో ఉండమని, దేవుని పూజించమని, సూర్య నమస్కారం చేయమని. సూర్య నమస్కారం చేయడంలో పరమార్థం ఏముంటుంది? శుభ్రంగా స్నానం చేయమని, ఉతికిన బట్టలు వేసుకోమని. సూర్య నమస్కారం చేస్తే సూర్యుడి కిరణాలు ఒంటి మీద పడితే డి విటమిన్ వస్తూ ఉంది. డి విటమిన్ వస్తే మనిషిలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందుకోసం మన పూర్వీకులు ఇప్పుడున్నటువంటి సైంటిస్టులు, డాక్టర్ల కంటే మన పూర్వీకులు మనకు అనేక ఆచార వ్యవహారాలను ఇచ్చి వెళ్ళారు. ఎవరైనా బతికిన వందేళ్లే కానీ కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలుగా మన పూర్వీకులు మన కోసం, మన భవిష్యత్ తరాల కోసం కొన్ని ఆచార వ్యవహారాలు ఇచ్చిపోయారు. వాటిని మనం కంటిన్యూ చేస్తూ ఉన్నాం. సో ఎవరి నమ్మకాల వాళ్ళ నేను కాదనలే కానీ, హేతువాదుల్ని ఇక్కడ ప్రస్తావించడం నా ఉద్దేశం కాదులే కానీ, సో మన జీవన గమనంలోనే ప్రకృతి ఆరాధన అనేది ఉన్నది. అందులో జీవరాశికి సంబంధించి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినప్పుడు రకరకాలుగా మాట్లాడుతున్నారు కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ లేని టైంలో మనుషులకు సంబంధించి, మానవ జీవితానికి సంబంధించి మనం ఈ క్రతువుల్ని, ఆచార వ్యవహారాలను నిర్వర్తిస్తూ ఉన్నాం. సో వీటికి సంబంధించినటువంటి ఇది మన వాళ్ళు అమలక్కలు ఇక్కడ పూజా పురస్కారాలతోనే అత్యంత భక్తి శ్రద్ధలతోనే ఈ క్రతువులు, ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది నేను సారీ కొట్టక్క, కొట్టండి, కొట్టేం కాదు, గట్టి కొట్టండి, గట్టి కొట్టండి, గట్టి కొట్టండి. నువ్వు కొట్టురా, నువ్వు కొట్టినానా? ఇంకో గట్టిగా దెబ్బ కొట్టినాక ఓకే.
గోశాలకు సంబంధించినటువంటి విజువల్స్. సృష్టిలో శ్రేష్టమైన, అతి పవిత్రమైన, పావనమైన, ఎంతో ఉత్తమమైన ఆవును దానం ఇచ్చుట ప్రశస్తమైన దానము, ఇంకొకటి లేదు. దానం కంటే ఇంకొకటి లేదు. అన్ని దానాల కంటే గోదానం ఉత్తమం. గోశాలలో గోవులకు సంబంధించిన దానాలే ఉంటాయి. స్వర్ణదానం, రక్తదానం, వస్త్రదానం, ఇట్లా అనేక రకాల దానాలు ఉన్నాయి. ఇది కూడా ఒక దానం.
మంచిగా డ్రెస్ మంచిది, డ్రెస్ మంచిగా మంచిది.